పరిశీలించిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని డబుల్ బెడ్రూం ఇళ్లను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య సందర్శించారు. అక్కడి ప్రజలు డ్రైనేజీ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమాచారంతో నిలిచిపోయిన నీటి కాలువలను పరిశీలించారు. కాలువ నీరు బయటకు వెళ్లేందుకు వెంటనే చర్యలు తీసుకుని డబుల్ బెడ్రూమ్ వద్ద నివసిస్తున్న ప్రజల సమస్యలను పరిష్కరించాలని అక్కడి మున్సిపల్ కమిషనర్కు, ఎంఆర్ఓకు ఆదేశాలిచ్చారు.
తీసుకొచ్చి ఆ రెండు వచ్చి నిలబడతాం. కమిషనర్ గారు, ఇది ఇంపార్టెంట్, చెప్పండి.
వాళ్ళకి బాగానే ఉంది. ఇటు నుంచి మొత్తం లోపలికి వచ్చేసారు వాళ్ళు. ఇక మమ్మల్ని రూడ్గా తిడుతుర్రు. మీరు పుణ్యానికి వచ్చిన ఇల్లు గలీజ్గా అంటుర్రు, అట్లా ఇట్లా అని రూడ్గా తిడుతుర్రు మమ్మల్ని. మేము ఏమి
ఇంకోళ్ళు ఏమైనా ఆలేరులో 3 ఎకరాల 10 గుంటల్లో సుమారు 64 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ కట్టడం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఏ రకంగా వసతులు, నీళ్ళ వసతి కానీ డ్రైనేజీ కల్పించకపోతే ఈ కాలనీ వాసులంతా ఇలా మురుగునీరుతో సమస్యతో బాధపడుతున్నారు. ఇలా నా దృష్టి తీసుకొస్తే ఇక్కడ గౌరవ చైర్మన్ గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, అదేవిధంగా కమిషనర్ గారితో పర్యవేక్షించి ఎవరైతే పర్మిషన్ లేకుండా వితౌట్ పర్మిషన్ తోటి ల్యాండ్ ఎంక్రోచ్ చేసి ఇల్లు కట్టిరో వాళ్ళకి ఇమ్మీడియట్ నోటీస్ ఇవ్వమని చెప్పినాం. 100 ఇండ్ల కోసం అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది కాబట్టి అవసరమైతే ఒక ఇల్లు పర్మిషన్ లేకుండా సొంత జాగా కాకుండా ఆక్రమించి కట్టుకున్న వాళ్ళని ఇమీడియట్లీ తొలగించమని చెప్పి అక్కడ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇవ్వడం అని చెప్తున్నాం. 2 రోజుల్లో నోటీస్ ఇచ్చి అక్కడ జరిగినటువంటి ఆక్యుపేషన్ చేసిన వాళ్ళు ఎంబడే సెట్ బ్యాక్ అయితే అక్కడి నుంచి డ్రైనేజ్ సదుపాయం కల్పిస్తారని మాటిస్తూ, అదేవిధంగా నీళ్ల సమస్య కూడా త్వరితగత పరిష్కరించాలని అక్కడ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ అన్ని విధాల వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కాలనీ మొత్తం ప్రతి ఇల్లు తిరిగి చూడడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి 64 ఇళ్లకు అన్ని వసతులు కల్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే ఆక్రమించుకుర్రో వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి వాళ్ళు ఎంబడే సెట్ బ్యాక్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఎంబడే సెట్ బ్యాక్ అయ్యి ఆ నాలా ఏర్పాటు చేస్తే ఈ 64 కుటుంబాలకు డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య ఉండకుండా ఉంటుంది. కాబట్టి దాన్ని ఎంబడే ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అవసరమైతే ఆ పోలీస్ పోస్ట్ తోటి కూడా ఆక్యుపై చేసిన తీసుకుంటాం. ఫస్ట్గా మీకు నోటీస్ ఇచ్చి జరగమని చెప్తున్నాం. దాన్ని గౌరవంగా మీరు జరిగితే బాగుంటుంది. కాలనీ అభివృద్ధి కోసం ఇంకా కూడా ఎన్ని నిధులైనా వెచ్చిస్తా అని చెప్పి మాటిస్తూ ఈ కాలనీ అభివృద్ధి
అయితే మనకు ఇదే సేమ్ ప్లేస్ అక్కడి వరకు ఉంటుంది.
వాళ్ళ దాని లెక్కనే కట్టుకో.
అవన్నీ కబ్జాలు.
పట్ట దాటే కానీ ఉందా?
ఆయన ఏముందో కాగితం తెమ్మని ఉంటుంది. చెక్ తీసుకొని కొట్టించామండి ఆటోలతో. ఏం చేసింది? చెక్ తీసుకొని కొట్టిస్తే అయిపోతుంది.
ఈ రెండు మీరు చూడండి, వాళ్ళకి ఏమైనా లీగల్ నోటీస్ ఉన్నాయా లేకపోతే లీగల్గా వాళ్ళు ఏమైనా పట్టా ఉందా చూడు.
ఇమీడియట్లీ 2 రోజులు రెండు తీసేసి ఈయనకు ఇల్లీగల్ కట్టి అని చెప్తున్నాడు. అది ఎంతవరకు వాస్తవం చూడండి. ఎంఆర్ గారు మీరు కూడా అవసరంతో జేసీ తీసుకొచ్చి ఆ రెండు నేను వచ్చి నిలబడతాను.